తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ పై సాక్షి పేపర్లో వచ్చిన తప్పుడు ఆరోపణల్ని తడమండలం కాదలూరు టీడీపీ సీనియర్ నేత మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య తీవ్రంగా ఖండించారు. కొండేపాటి గంగాప్రసాద్ నాలుగు నియోజకవర్గాలను గెలిపించుకున్న వ్యక్తి అన్నారు. ఆయన ఒకరికి సహాయం చేసే వ్యక్తి గాని ఒకరి వద్ద చేయి చాచే వ్యక్తి కాదన్నారు. విజయవాడలో వరద బాధితులకు కోటి రూపాయల సహాయం చేశారని, సూళ్లూరుపేట నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద సుమారు పదమూడు లక్షలు మంజూరు చేయించారని గుర్తు చేశారు. అటువంటి వ్యక్తి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
కొండేపాటి గంగాప్రసాద్ మీద ఇరవయో తేదీ తప్పుడు ఆరోపణలు చేశారు. ఇసుక అమ్ముకుంటున్నాడని, ముడుపులు చేస్తున్నాడని రకరకాలుగా సాక్షి పేపర్ అతను రాసినాడు మా బాస్ మీద. దాన్ని ఖండినాటికి ఖండిస్తున్నటికి మేము ప్రెస్ మీట్ పెట్టినాను. ఆయన ఎక్కడ తీసుకుని ఉంటే అక్కడ అతను ఎప్పుడు చూసినాడు, ఎవరు ఎక్కడ, ఆయన ప్రజాసేవకుడు. మొన్నగడ విజయవాడలో వరదలు వస్తే కోటి రూపాయలు ఇచ్చినాడు విరాళం. ఇదే దౌటు ఎక్కడైనా సరే పది మందికి అపాయం అంటే పది రూపాయలు ఇచ్చి సహాయం చేసేవాడు, చదివిచ్చేవాడు. కాదులూరు పంచాయతీ తరఫున మాజీ సర్పంచి, సర్పంచి శాషయ్య గారు, మధు, రవి, ఎలమి దీన్ని ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము పెట్టాము ఎందుకంటే మా బాస్ మీద, కొండేపాటి గంగాప్రసాద్ మీద ఎందుకు ఇంత ముందుగా రిచ్ పెట్టినారు. వాళ్ళు చెన్నైకి బాగా అమ్ముకున్నారు గతంలో, బాగా వాళ్ళ ప్రభుత్వంలో పెట్టి చెన్నైకి బాగా దర్శనం చేశారు. ఏ రోజు రాయలేదే. ఇప్పుడు ప్రజల గురించి రాయాల, పది మందికి ఉపయోగపడేవాడి గురించి తప్పుడుగా ఎట్ట రాస్తాడు? అతనికి బుద్ధి జ్ఞానం ఉండదా? అందరికీ చెప్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, విజయశ్రీ గారు, ఆమె దగ్గర పోయి నేర్చుకోమన్నా వీళ్ళని. ఎమ్మెల్యేని కూడా నేర్చుకోండి, ఎంత పద్ధతి, ఎలా మాట్లాడుతున్నది, ఎంత గౌరవంగా ఉన్నది. మా ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు ఎలా మాట్లాడుతున్నది, ప్రతి దానికి స్పందిస్తున్నది, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నది. సీఎం ఫండ్ కూడా మన పన్నెండు లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది. మంచి పనులు రాయండి. ఇరవై నాలుగు రోడ్ల మీద తిరిగే పనేనా? మాకు ఇంత ముందుగా అనిల్ రెడ్డి అనే అతను మా ఊరికి ఇక్కడ అడ్డం తోలేవాడు. దానివల్ల మూడు వరదలు వచ్చినాయి. అట్టాడే రాయి, అట్టాడే రాయు, ఎవడు ఇసుకెత్తిపోతున్నాడా, ఎవరులో పేదోడు బతుకుతున్నాడు. ఆ దాన్ని చెన్నైకి అది టాటర్లు పోయినది. బుద్ధి జ్ఞానం ఉండదు వాడికి. వాళ్ళ దగ్గర ఏడు వందల రూపాయలు లెక్కన నా భాష అంది ఓడి దగ్గర తీసుకునేది, కమిషన్ తీసుకునేవాళ్ళమా? నా భాష ఎప్పుడు కమిషన్ తీసుకోడు, విరాళం ఇచ్చేవాడు. ఏ గ్రామానికి విరాళం ఇచ్చేవాడు, తుఫాన్ అంటే ఇచ్చేవాడు.
తప్పుడు ఆరోపణలు చేస్తే కోర్టుకేసి దావా వేసి పరిమాణ దావా వేసి అతని మీద తీవ్రంగా మేము చర్య తీసుకుంటాం.